సింహరాశి వారికి ఏప్రిల్ 29 మంగళవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. సింహరాశి వారికి తప్పకుండా రేపు 5 పెద్ద శుభవార్తలను వినబోతున్నారు. అలాగే వీరు ఎటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు, ఆ వినబోతున్నటువంటి శుభవార్తలు ఏమిటి, ఏ దేవతారాధన చేయడం వలన సింహరాశి వారికి రేపు అనుకూలంగా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. సింహరాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే సింహరాశి వారు ఇంకొంతమంది సింహరాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ చిన్న ప్రయత్నం అయితే చేయండి. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయొద్దండి. పూర్తిగా చూడడానికి మీ వంతు మీరు ప్రయత్నం చేయండి. ఇంకా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని ఒక కామెంట్ అయితే తప్పకుండా మర్చిపోకుండా రాయండి. ఇక సింహరాశి వారి దినఫలితాల గురించి తెలుసుకోబోయే ముందు చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం అనేది చెప్పించుకుంటూ ఉంటారు కదండి. కొంతమంది ప్రయోజనం పొందింటారు, కొంతమంది ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారనమాట. కానీ ఈ గురువుగారి దగ్గర ఎవరైతే చూపించుకున్నారో వాళ్ళందరికీ కూడా 99% శాశ్వత పరిష్కారం లభించిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారని చెప్పుకోవచ్చు. గురూజీ సీతారామరాజు గారండి, అలంపూర్ జోగులాంబాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారి నెంబర్ వచ్చేసి 8309825216. మీకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారండి. ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య మనస్పర్ధలు, పెళ్లి కుదరకపోవడం, ఇంకా విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగాల నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా గురువుగారు మనకు పరిష్కారం చూపించబడతారండి. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో మీరు ఒక్కసారి కాల్ చేసి సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ చాలా చక్కగా వివరిస్తారు. ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు సింహరాశి వారి దినఫలితాల గురించి అనగా రేపు జరగబోయేటువంటి విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నామండి. ముందుగా సింహరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే సింహరాశి వారు చాలా అమాయకంగా ఉంటారు. అలా అమాయకంగా కనిపించినప్పటికీ చాలా ధైర్యంగా, గంభీరంగా కూడా బయటికి కనిపిస్తారని చెప్పుకోవచ్చు. చాలా మంచివారు కూడాను. అయితే ఎవరైనా కానీ ఉపకారం చేస్తే ఉపకారాన్ని మాత్రం చనిపోయేంత వరకు మర్చిపోరన్నమాట. ఇక అంతేకాకుండా అంతా నమ్మిన అంటే మేకను మనుషులు ఏం చేస్తున్నారో దాన్ని ఎలా వాడుకుంటున్నారో మనందరికీ తెలిసిన విషయమే కదా. అదేవిధంగా సింహరాశి వారిని కూడా జనం ఎక్కువగా వాడుకోవడానికి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారన్నమాట. కాబట్టి మీరు కూడా జనంతో అభిమానంగా ప్రేమగా ఉండండి. కానీ వారు వాడుకుంటే మాత్రం వాడుకోవడానికి మీరు ఎప్పుడు కూడా వ్యతిరేకంగా ఉండడాన్ని మాత్రం గుర్తుంచుకోండి. అలాగే వీరికి జనం తరపు నుంచి బాధలు, కష్టాలు ఎక్కువ అని చెప్పుకోవచ్చండి. ఎందుకు ఇలా అంటున్నానంటే కనుక వీరికి ఎవరైతే పొగడడం అంటే ఎక్కువగా పొగిడి పనులు చేయించుకోవడం, ఎక్కువగా మాయ చేసి అని చెప్పి ఉంటారు కదా, అంటూ ఉంటారు కదా, మాయ మాటలు చెప్పి పనులు చేయించుకుంటూ ఉండడం, ఇలా చేస్తూ ఉంటారనమాట.
అంటే జనంతో వీరు ఎంత అమాయకంగా ఉన్నా, ఎంత మంచిగా ఉన్నా ప్రతి పనిలో కూడా వీరికి చెడు చేయాలని చెప్పి ఎక్కువగా ఎక్కువగా చేస్తూ ఉంటారు. కాబట్టి వీరి మంచితనానికి భగవంతుడు ఇచ్చిన ప్రతిఫలం ఏంటంటే గనక కన్నీరు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎప్పుడు అనుకుంటూ ఉంటాం కదా, ఏ చెట్టుకైతే కాయలు ఎక్కువగా కాస్తాయో ఆ చెట్టుకే రాళ్ల దెబ్బలు తప్పవు అని చెప్పి. వీరికి ఉన్న ఒకే ఒక మంచి అవకాశం ఏంటో చెప్పమంటారా? దైవానుగ్రహం అనేది వీరికి చాలా ఎక్కువ. కాబట్టి వీరు ఎవరినైనా సరే అంటే ఎదుటివారు వీరిని మోసం చేయాలని చెప్పి చేసినా కూడా భగవంతుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వీరికి ఏ అన్యాయం అనేది కలగకుండా చేస్తూ ఉంటారనమాట. కానీ ఎదుటివారు వీరిని బాగా ఇబ్బంది పెట్టి రెచ్చగొడుతూ ఉంటారండి. చాలామంది అనుకుంటూ ఉంటారనమాట, వీరు ఎక్కువగా అరుస్తూ ఉంటారు, కోపడుతూ ఉంటారు అని. కానీ వీరు చాలా ప్రశాంతంగా ఉంటారు, చాలా మంచిగా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటారు. కానీ ఎదుటివారు మాత్రం ఎక్కువగా వీరిని బాగా ఇబ్బంది పెట్టి బాగా ఎప్పుడు కూడా రెచ్చగొడుతూ ఉంటారనమాట. అప్పుడు వీళ్ళు అరిచినప్పుడు మళ్ళీ వీరిపై వ్యక్తిగతంగా పగలు పెంచుకుంటూ ఉంటారు, వీరి మీద ద్వేషాన్ని పెంచుకుంటూ ఉంటారు, తప్పుగా మాట్లాడతారు. వీళ్ళు మిమ్మల్ని అప్పుడు ఆ రోజు నిందించారని చెప్పి చెప్తూ ఉంటారనమాట. కాబట్టి మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే కనుక మీరు ప్రతి విషయంలో కూడా ఎదుటివారిని ఎక్కువగా నమ్మొద్దు. అంతేకాకుండా ఎదుటివారితో ఎక్కువగా పరిచయాలు కూడా పెంచుకోవద్దండి, ఎక్కువగా మాట్లాడొద్దండి. జనంతో చాలా తక్కువగా మాట్లాడండి, అతిగా మాట్లాడకుండా ఎక్కువగా జనం జోలికి వెళ్లకుండా ఉండండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఒకరి కారణంగా మనకి నష్టం జరుగుతుందంటే ఆ నష్టం నుంచి తప్పించుకోవడానికి మనం వారికి దూరంగా ఉండడంలో తప్పేమీ లేదు. ఎంత మంచిగా ఉన్నా మనం మనల్ని వాడుకోవాలని చెప్పి చూస్తున్నప్పుడు, ఎంత మంచిగా ఉన్నా మనల్ని రెచ్చగొట్టాలని చేస్తూ ఉన్నప్పుడు, ఎంత మంచిగా ఉన్నా ఏదో ఒక తప్పును వెతుకుతూ ఉన్నప్పుడు అటువంటి జనంతో దూరంగా ఉండి మనం మన పని చేసుకోవడం మనకు ఎంతో ఇష్టం. కాబట్టి అంటే మనల్ని మనం ప్రేమించుకొని మనల్ని మనం గౌరవించుకుంటే మన పనులు సక్సెస్ అవుతాయండి. మన పనులు ఏవి పెండింగ్ పడకుండా ఉంటాయి. చక్కగా సకాలంలో ఏ టెన్షన్ లేకుండా ప్రశాంతంగా మన పనులు అనేటివి కూడా ముగించుకోవచ్చు అనమాట. ఎప్పుడు జనంతో ఎదుటివారితో ఎక్కువగా మీరు దూరంగా ఉండే ప్రయత్నం చేస్తే మీకు గౌరవం అనేది కూడా పెరుగుతుంది. ఇప్పుడు మీరు ఒక మనిషిని గమనించారనుకోండి, ఒక మనిషి వేరే వారితో చాలా ఈజీగా కలిసిపోతే చాలా ఈజీగా మాట్లాడుతూ ఉంటారనమాట. మనిషికి అంతగా ఎవరు గౌరవించలేరు. అదే కొంచెం దూరంగా ఉండడం, తక్కువగా ఉండడం, ఆ మనిషి పలికితేనే పలకడం అన్నట్లుగా ఉంటే కనుక ఆ మనిషికి గౌరవం అనేది చాలా ఎక్కువగా పెరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. మీరు అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా మీకు పూర్తిగా తగ్గిపోతాయండి. ఇక రేపటి రోజున వస్తే కనుక చాలా బిజీగా ఉంటారండి. మీరు తినడానికి కూడా కొంచెం టైం ఉండదన్నమాట. ఉదయాన్నే ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ చేయడం, తర్వాత మీ పనులను మీరు చేసుకుంటూ వెళ్ళిపోవడం, ఇలా టైంకు ఎంత అంటే కొంచెం ఎక్కువ బిజీగా ఉంటారనమాట. మళ్ళీ మీరు ఏదైనా కానీ అంటే మీరు రేపటి రోజున మీకు ఎలా గడిచిపోతుందంటే కనుక మీకు చాలా అంటే చాలా అంటే కుటుంబంతో చాలా సంతోషంగా గడిచిపోతుందని చెప్పుకోవచ్చు. అన్ని పనులు కూడా చక్కగా చేసుకుంటారు. ఆరోగ్యానికి కూడా మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి కాబట్టి కాస్తంత ఆరోగ్యం మీద మీరు శ్రద్ధ పెట్టండి. టైంకి తినండి, ఎక్కువగా హరివరిలు తగ్గించుకోండి. ఇవన్నీ తగ్గించుకోవడం వల్ల మీ ఆరోగ్యం అనేది ఇంకా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇంకా ఆర్థికంగా, వ్యాపార పరంగా కానీ, మీరు చేస్తున్న బిజినెస్ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ మీకు డబ్బులు ఎక్కువగా వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయండి. కానీ డబ్బు అధికంగా వస్తుంది కదా అని చెప్పి ఇష్టానుసారం ఖర్చులు అయితే చేయకుండా ఉంటే చాలా మంచిది. ఏదైనా కానీ అంటే ఇక వివాహం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వివాహ యోగం కూడా కలిసి వచ్చే భాగ్యం తప్పకుండా కనిపిస్తుంది. అయితే ఈ సింహరాశి వారికి మాకు ఇంకా వివాహం జరగలేదని చెప్పి అనుకుంటూ ఉంటారో వారికి వివాహ యోగ భాగ్యం కలిగే సూచనలు అయితే రేపు కనిపిస్తున్నాయి. కొంచెం గట్టిగా వివాహం అంటే పెళ్లి చూపులు చూసుకుంటారని సంబంధాలు వెతుకుతుంటారు కదా కొంతమంది, కొంచెం గట్టి ప్రయత్నం చేయండి. గట్టి ప్రయత్నం చేస్తే కనుక మీకు తప్పకుండా వివాహం అయ్యేటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి కొంచెం సరదాగా బయటికి వెళ్తారండి రేపటి రోజున. ఫ్యామిలీతో కలిసి చాలా బిజీగా హ్యాపీగా కూడా ఉంటారనమాట. టైం స్పెండ్ చేస్తారు. విద్యార్థుల విషయానికి వస్తే కాంపిటీషన్ ఎగ్జామ్స్ జరిగే సమయం కాబట్టి వారికి పిల్లలు ఎలా చదువుతారని సింహరాశి వారి యొక్క పిల్లలు విద్యార్థుల్లో అంటే ఉన్నవారు ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు చదివిన చదువుకి, మీరు పడిన కష్టానికి మంచిగా మీకు పేపర్ అంటే ఎగ్జామ్స్ పేపర్స్ కూడా అన్నీ కూడా మంచిగా వస్తాయన్నమాట. అంత టెన్షన్స్ పడాల్సిన అవసరం లేదు. మీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువ మార్కులతో పాస్ అయ్యే యోగం అయితే కనిపిస్తుంది. వ్యాపారస్తులకు కూడా చాలా అనుకూలంగా ఉంది, అద్భుతంగా ఉంది, చక్కగా కలిసిబాటుతనంగా ఉంటుంది. ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా, గవర్నమెంట్ ఉద్యోగాల కోసం వచ్చే అవకాశం సూచనలు అయితే కనిపిస్తున్నాయి. కష్టపడి చదవాలి, కష్టే ఫలి అని ఈ రాశి వారికి చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా ఎవరితో అతిగా మాట్లాడొద్దు, అతిగా ఎవరి మీద కూడా ఆధారపడకూడదు అనమాట. అతిగా ఎవరిని కూడా విసిగించకూడదు. మీ పని మీరు చేసుకుంటూ ఉండండి, మీ జీవితం మీద మీరు దృష్టి పెట్టండి, మీ యొక్క పనుల మీద శ్రద్ధ పెట్టండి. అప్పుడే మీరు లైఫ్లో మంచిగా సక్సెస్ అవుతారు. ఇక వినబోతున్నటువంటి 5 శుభవార్తలు ఏంటంటే కనుక, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేటివి మిమ్మల్ని వెంటాడి వేధిస్తున్నటువంటి సమస్యలు ఉంటాయి కదా, అవన్నీ పూర్తిగా తగ్గిపోతాయి. ఆరోగ్యం మహాభాగ్యం అని చెప్పుకుంటూ ఉంటారు. ఇక భూమి మీద ఆస్తులు, అంతస్తులు, నగలు, డబ్బు వీటన్నిటికంటే ముఖ్యమైనది కేవలం ఆరోగ్యం అనమాట. ఇది మొదటి శుభవార్త, ఆరోగ్యం కుదుట పడుతుంది. ఇంకా రెండవది వివాహ యోగం అనమాట. ఇందాక చెప్పాను కదా, వివాహ యోగం మీకు తప్పకుండా కలిసి రానుంది. ఇక మీకు రేపటి రోజున చక్కటి సంబంధంతో మీకు వివాహం అనేది జరుగుతుంది. ఇది రెండవ శుభవార్త అండి. మూడవ శుభవార్త వచ్చేసి వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, ఎగ్జామ్స్లో కానీ మంచి మార్కులు మంచిగా రేపటి రోజున మీకు అంతా కలిసి వస్తుంది. ఆ యోగం అనేది ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఇది మూడవ శుభవార్త అని చెప్పవచ్చు. ఇంకా బంగారం రేట్లు అనేవి పెరిగిపోతూ ఉన్నాయి కదా, ముందు ముందు రేట్లు ఇంకా ఎక్కువగా పెరుగుతాయని చెప్పి వీరు చాలా ఆలోచిస్తూ ఉంటారు. దాచుకున్న సొమ్ముతో కొంత బంగారాన్ని అయితే కొని పక్కన పెట్టి ఉంటారనమాట. బంగారం కొనడం అంటే కూడా ఒక పెద్ద శుభవార్తే కదండి. ఇక ఐదవ శుభవార్త వచ్చేసి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు, బిజినెస్లో, ఉద్యోగాలలో ఎప్పుడైతే ప్రమోషన్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా మీకు తప్పకుండా మంచిగా రేపు సక్సెస్ అవుతారనమాట. మీకు ఎవరి ఏడుపులు, బాధలు, కష్టాలు ఏవి కూడా ఉండవు. చాలా సంతోషంగా ఉంటారు. రేపటి రోజున మీరు దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళి తప్పకుండా దుర్గాదేవిని దర్శించుకోండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.